నమస్తే అన్న.
నమస్తే.
ఏ ఊరన్న మీది?
జయశంకర్ జిల్లా, ఊరుకొత్తపల్లి మండల్, జగ్గేపల్లి గ్రామం మాది.
మీరు ఈ వైటాలిస్ అనే మందు ఎప్పుడు కొట్టారు?
నేను కొట్టి వన్ వీక్ అవుతుంది. వన్ వీక్ ముందు నా చెట్టు అక్కడికి చెట్టుకు కుచ్చు బాగుండేది.
కుచ్చు వైరస్ ఉండే, బొబ్బెర.
బొబ్బర వైరస్ కుచ్చు బాగుండేది. దానికోసం నేను భిక్షనాయక్ అన్న చెప్పింది కానీ వైటాలిక్స్ ప్లేస్ అని వైటాలిస్ అనే మందు తీసుకొచ్చాను.
ఓకే.
రెండు బుడ్లు ఉంటాయి. అవి తీసుకొచ్చి కొట్టాను. కొట్టిన తర్వాత ఇక ఈ పక్క చెట్టుకు రాకుండా ఆ వచ్చిన చెట్టు కూడా పైన గ్రోతింగ్ వస్తుకుంటూ నీట్ గా ఉంది. ఇప్పుడు వచ్చిన చిట్టాకుతో కూడా మొత్తం కూడా బాగా ఎగురు వస్తుంది.
ఓకే.
ఆ మందు మాత్రం బాగా పనిచేసింది. నేను భిక్షనాయక్ అన్న కోసము ఒక 3 ఇయర్స్ నుంచి వెళ్ళి అన్నను ఫాలో అవుతున్నాను.
బిష్నాయక్ అన్న ఫాలో అవుతారు.
అవుతున్నాను.
MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతారు.
ఫాలో అవుతున్నాను.
ఓకే.
దానివల్ల నేను ప్రతి ఇయర్ ఆయనతో, ఆయన చెప్పిన ప్రతి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆయన మందులు కొడుతూ ప్రజెంట్ ఈ తోట ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇట్లా ఉంది.
ఇది ఎన్ని రోజుల పంట మీ యొక్క మిరప పంట?
ప్రజెంట్ 64 రోజులు పంట.
మీరు ఫస్ట్ ఏ మందు అన్న చెప్పే తాజ్ లాగ్ వాడారు?
స్టార్టింగ్ నుంచి మోనో నుండి తాజ్ లాక్.
తాజ్ లాక్ ఎలా పనిచేసింది? లాడియా ఎలా పనిచేసింది?
తాజాకు గ్రోతింగ్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చింది, ముడత పోయింది. నాతో పక్కన ఉన్న వాళ్ళ చేను కూడా కొట్టించాను. ఇటు సైడ్ ఒక ఎకరం ఉంటుంది, ఈ దీన్ని కొట్టించాము. ప్రతి ఒక్కరిని కొట్టించాను. ఆల్రెడీ ఒక ప్రజెంట్ ఒక 7-8 ఎకరాలకు నేను ఇక్కడ వచ్చి స్ప్రే ఇచ్చిన ప్రతి ఒక్కరు బాగుందని చెప్పారు. అందరూ బాగానే వాడుతున్నారు.
మీది ఎన్ని రోజుల పైరు ఇప్పుడు?
ప్రజెంట్ 54, 64 రోజులు.
64 రోజుల పైరు. ఆల్రెడీ సాలుకు సాలు వ్యత్యాసం లేకుండా కలిసిపోతుంది.
కలిసిపోయింది.
ఓకే అన్న, మీరు చూస్తురుగా తోట ఏ విధంగా ఉంది?
రిజల్ట్ వాడుకోవచ్చు మనం.
అన్న, మీది కూడా పక్కన చేయనని చెప్పారు కదా, మీరు కూడా వాడారు కదా వైటాలిస్?
బాగానే ఉంది.
అన్న చెప్తే వాడారా?
రిజల్ట్ బాగుంది.
ఇది ఎక్కడ తీసుకొచ్చుకున్నారు?
పరకాల పరమేశ్వర్లో తీసుకొచ్చాను.
పరకాల్లో పరమేశ్వర్ షాప్లో తీసుకొచ్చుకున్నారు. ఓకే అన్న, thank you అన్న.